ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా స్వచ్ఛ హి సేవా కార్యక్రమాలు 2025 అనే కార్యక్రమాలు నిర్వహించాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని మనము కదిరి మున్సిపాలిటీలో 17వ తేదీ నుంచి ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి జయంతి సందర్భంగా మనము మన యొక్క శ్రీ ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ఎదురుగా అక్కడ పరిశుభ్రపరిచే కార్యక్రమాన్ని ఉదయం చేపట్టడం జరిగింది. అనంతరం ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రిలో ఈరోజు ఇక్కడ మన శానిటేషన్ వర్కర్ ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ హెల్త్ చెకప్, వాళ్ళ ఆరోగ్య చికిత్సలు చేసే కార్యక్రమాన్ని వాళ్ళని చెక్ చేసి వాళ్ళకి ఆరోగ్యం ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని చెక్ చేసేదానికోసం ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న వైస్ చైర్మన్ బాబయ్య గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. గారికి, అదేవిధంగా చైర్పర్సన్ శ్రీమతి కెఎస్ దిల్షాదున్నిసా గారికి, రాష్ట్ర స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ డైరెక్టర్ అయినటువంటి నిమ్మనపల్లి పర్వీన్ భాను మేడం గారికి, అదేవిధంగా మన కౌన్సిలర్ కిష్టప్ప గారికి, ఆ డాక్టర్లు అయినటువంటి మన హుసేన్ గారికి, నాగేంద్ర కుమార్ గారికి, ఇంకా ఇక్కడ విచ్చేసినటువంటి
ख्याल करना कर को बोल को, सब वास्ते भी अच्छा रहना कर को बोल को ये प्रोग्राम रखी, उसके ऊपर आप सब काम कर रही, हमें बहुत खुशी है। और सबसे भी ज़्यादा क्या है कि तो बीमारियों को जगह नहीं देना कर को बोल को, पाकी सफाई का ज़रा ख्याल करना। और सब वास्ते भी सेहत तंदुरुस्ती से सबको भी, हॉस्पिटल के आदमी होंदे, दूसरे आदमी होंदे, सबको भी, सब वास्ते भी अच्छा रहना, अच्छे रहे तो, बीमारियों से दूर रहे तो सब वास्ते भी अच्छा रहता है। नहीं तो तरह तरह के बीमारियां गिलाज़त से आती, उसके लिए सब पाकी सफाई से रख ले को, सब वास्ते अच्छे रहे तो सेहत तंदुरुस्ती बरकरार रहती है कर को बोल को ये बात समझाने के वास्ते आज ये प्रोग्राम रखी। अच्छा, शुक्रिया, मैं सबका भी शुक्रिया।